ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది. ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడానికి కారణాలు ఏంటి, అలాగే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి కారణాలు ఏంటి, ఇంకో విషయం ఏదైతే ప్రత్యేక హోదా సమస్య ఏదైతే ఉందో ఎప్పుడు ఎలక్షన్ దాదాపు మూడు మూడు ట్రమ్ నుంచి అంటే పదహైదు సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేక హోదా గురించి మనం ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా కూడా దీని గురించి ఒక ప్రస్తావన వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఇదే అయిపోతుంది. మరొక విషయం ఏంటంటే ఏదైతే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈయన చేసిన అభివృద్ధి ఏంటి, ఈయన సంక్షేమ పథకాలు ఎంతవరకు అమలు చేయబడి చేయబడారు, అలాగే దానికి సంబంధించిన ఎంతవరకు ఖర్చు వస్తుంది అదే అనేది కూడా పూర్తిగా కూడా వివరించడం జరిగింది ప్రజలను ఉద్దేశించి. సో కాబట్టి ముఖ్యంగా మనం చూసినట్టయితే కూడా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిచిన తీరు ఒకసారి మనం చూస్తే కూడా దాదాపు ఆరు వందల హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. దాంట్లో ముఖ్యంగా మేజర్గా ఒకటి పనిచేసింది ఆ రోజు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న విషయం. అంటే ఏదైతే రుణమాఫీ అయితే ఏదైతే ఉందో రుణమాఫీ ఆ రోజు చేస్తానందువల్లనే కేవలం ఒక్క శాతం ఓటు వల్లనే మేము ఓడిపోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గెలవడం జరిగింది. ఐదు లక్షల ఓట్లు తేడాతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు, మేము ప్రతిపక్షంలో కూర్చున్నాము. సో కాబట్టి దానికి కూడా ప్రత్యేక కారణాలు లేకపోలేదు. ఏదంటే కూడా నా సన్నిహితులు చాలా వరకు కూడా నాకు చెప్పడం జరిగింది, మీరు కూడా మనం కూడా ఇదైతే రుణమాఫీ చేద్దామని చెప్పండి, రుణమాఫీ చేస్తే కూడా మనం కూడా అధికారం రావడానికి నైంటీ నైంటీ పర్సెంట్ అవకాశం ఉందని కూడా చాలామంది చెప్పినప్పటికీ కూడా ఆయన వినలేదని కూడా చెప్తున్నాడు. అంటే ఏదంటే ఏది అబద్ధం చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఎనభై ఆరు వేల కోట్లు అప్పు ఏదైతే రుణమాఫీ చేయాల్సి ఉందో, సో వచ్చేసి మనకున్న లోటు బడ్జెట్ రాష్ట్రంలో మనకున్న ఆదాయాన్ని ఒకసారి మనం చూస్తే కూడా దానివల్ల వచ్చేసి రుణమాఫీ చేయలేకపోతే కూడా మన క్రెడిబిలిటీ అనేది దెబ్బతింటుంది. సో కాబట్టి దానివల్ల నేను చేయలేకపోయాను, అధికారం లేకపోయినా పర్వాలేదు, నాకు కేవలం వచ్చేసి ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోకూడదనే ఒక మాట ఏది గట్టిగా పట్టుకొని తర్వాత వచ్చేసి ఈసారి కాకపోతే ఇంకోసారి నాకు అధికారం చిక్కుతుందని నేను సైడ్ అయిపోయాను. సో కాబట్టి ఆ రోజు వినలేదు. సో అందుకే నేను ప్రతిపక్షంలో కూర్చోవడానికి కారణమైందని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో వచ్చేసి తర్వాత వచ్చేసి నేను ఏదైతే చేయగలుగుతానో దాని గురించి పూర్తిగా విశ్లేషించుకొని ఏదైతే ప్రజలకు చేస్తే ఎంతవరకు మేలు చేయగలుగుతానో, నా కెపాసిటీ ఎంత, ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఎంత చేస్తే ఎంతవరకు మేలుగా ఉంటుంది, ప్రజలకు ఏమాత్రం అందించ దానికి పూర్తిగా ప్లాన్తో రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. సో వచ్చేసి నాకు అధికారం ప్రజలు అధికారం కట్టబెట్టారు. సో కాబట్టి వాళ్ళు కట్టబెట్టినందుకు గాను వాళ్లకు ఎలాంటి న్యాయం చేయాలనో నేను ఇచ్చిన హామీలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేశాను. సో కాబట్టి ఈ హామీలలో ఏ ఒక్కటి కూడా దీంతో దాదాపు వచ్చేసి ఒక ఆరు హామీలు అయితే కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా కూడా ఈ హామీలను చెడగొట్టే ప్రయత్నాలు కూడా చేయలేవు ఎవరైనా కూడా. సో కాబట్టి ఎందుకు ఈ ఆరు హామీలు మటుకు కంపల్సరీగా ఎప్పటికీ ఉండాలనేది అంటే ఆయన చెప్తుంది రైటే. ఎందుకంటే ప్రజలనేది ఎందుకంటే దీంట్లో ఉన్న కొన్ని అయితే కొన్ని సంబంధించి ఒక ఆరు ఆయన చెప్తున్నాడు. సో వచ్చేసి మేజర్గా చాలా సెన్సిటివ్ అనమాట. సో కాబట్టి దీంట్ని కూడా ఒకవేళ చెడిపోయడానికి ప్రయత్నాలు చేస్తే కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరైనా కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వేరే వేరే వాళ్ళు చంద్రబాబు నాయుడు కావచ్చు, మరొకరు కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా దాన్ని టచ్ చేయలేరు అనమాట. దాన్ని టచ్ చేస్తే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి బ్యాడ్ నేమ్ కూడా ఇదవుతుంది. సో దానివల్ల వచ్చేసి మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇస్తున్న హామీల గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాదాపు గతంలో ఇచ్చిన హామీలకే దిక్కులేదు, కానీ ఇప్పుడు వచ్చేసి సూపర్ సిక్స్ అని ఆరు హామీలు పెట్టారు. సో కాబట్టి సూపర్ సిక్స్ ఆరు హామీలు వచ్చేసి దాదాపు ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే తొమ్మిది నవరత్నాలని ప్రవేశపెట్టారో మేము ఇస్తున్న దాంట్లో దాదాపు వచ్చేసి సంవత్సరానికి వచ్చేసి డెబ్బై వేల కోట్లు ఖర్చు వస్తుంది. సో వచ్చేసి దీనికి డెబ్బై వేల కోట్లు నేను ఇస్తున్నప్పటికీ ప్రజలకు పంచుతున్నాను. ఈ రాష్ట్రం ఇలా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే కూడా ఇక్కడ శ్రీలంక అయిపోతుంది. సో కాబట్టి శ్రీలంక అయిపోయేదానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డిని వెంటనే దించేయాలి. జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రజలకు పనిచేస్తున్నాడు, ప్రజలకు పంచడం వల్ల రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు అని కొన్ని మీడియా వ్యవస్థలు, మీడియా ఛానళ్ళు అయితే రాజకీయ ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా నా మీద ముక్కుముడిగా దాడి చేశారు. సో కాబట్టి ముక్కుముడి దాడి చేసి కూడా తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలక్షన్ ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా కూడా మరింత ఎక్కువగా ఇస్తాను నాలుగు రాష్ట్రాలలో. అంటే ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి చుట్టూ ఉన్న నాలుగు రాష్ట్రాల నుంచి అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అక్కడి అక్కడే అన్ని కలిపి కూడా దాంట్లో అంటను కలిపి ఒక కొత్తగా రూపొందించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రూపొందించి దాంట్లో నేను ఇస్తాను అంటున్నాడు. కాకపోతే కూడా నేను ఇస్తున్న దానికే డబ్బులు సరిపోవు, మన రాష్ట్రంలో మన రాష్ట్రం చెడిపోతుంది, ఎత్తిపోతుంది అన్న వాళ్ళు ఈరోజు వచ్చేసి నేను ఇచ్చేదానికన్నా డబల్ ఇస్తాను అంటున్నారు. సో కాబట్టి దాంట్లో వాస్తవం ఎక్కడుంది అంటే ఎన్ని హామీలైనా ఇవ్వచ్చు, ఇచ్చిన తర్వాత అంటే అధికారం మన చేతిలోకి వచ్చిన తర్వాత చేసినా చేయకపోయినా ప్రజలు ఏం చేయగలరు, ఐదు సంవత్సరాలు అనే దాంట్లోనే ఉండరు అని కూడా జగన్మోహన్ రెడ్డి దాని గురించి చెప్పడం జరిగింది. సో వచ్చేసి ముఖ్యంగా ఏదైనా కూడా క్రెడిబిలిటీ అనేది నాయకుడికి, ఏ నాయకుడైనా కూడా ఎవరికైనా కూడా ఏదైతే ప్రజలకు హామీలు ఇస్తారో ఆ హామీలు నెరవేరిస్తే కూడా ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన నెరవేర్చలేదని కాబట్టే కదా జగన్మోహన్ రెడ్డిని నమ్మారు, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు కూడా మొత్తం అని కూడా ఆయన నెరవేర్చడం జరిగింది ఆల్మోస్ట్గా. సో కాబట్టి దీంట్లో కూడా అవకతవకలు ఉండే ఉండొచ్చు, దీంట్లో కూడా కొంచెం అగెనిస్ట్గా జరిగి ఉండొచ్చు. చాలా వరకు వచ్చేసి ఇక్కడ మేజర్గా మన గ్రౌండ్ లెవెల్లో మనం చూస్తున్నట్టయితే కూడా మేజర్గా మనకు ఇస్తుంది అంటే కూడా ప్రత్యర్థులు కూడా అంటే గతంలో వచ్చేసి ఒక పార్టీ నుంచి మరొక పార్టీలో ఉన్న వ్యక్తులకు సంక్షేమ పథకాలు అందకపోవడం, సంక్షేమ పథకాలు ఉన్నా లేకపోయినా కాకపోతే కేవలం రేషన్ కార్డులకు సంబంధించి కానీ అలాగే ఏదైతే వృద్ధా పెన్షన్లకు సంబంధించి కూడా పొలిటికల్గా అయితే గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటానండి గతంలో వచ్చేసి. అయితే గ్రామాలలో కానీ చిన్న అయితే పొలిటికల్ వార్ ఉంటుందో ఆ వార్ వల్ల వచ్చేసి వాళ్ళు ఇది చేయకపోవడం, వాళ్ళ సంబంధించిన వాళ్ళకే మెయిల్ చేయడం ఇలా అనేది గతంలో కూడా ఎప్పటి నుంచి కూడా జరుగుతున్న ప్రాసెస్ ఇది. సో కాబట్టి అది దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఇలాంటి కూడా స్టాప్ పడిపోయింది అన్నమాట. డైరెక్ట్ గవర్నమెంట్ టు ప్రజలు, గవర్నమెంట్ టు ప్రజలు అనేది ఇక్కడ ఎవరు కూడా దీనికి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యడానికి లేదు. ఏదైతే మీ సేవలు దానికి సంబంధించి గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీలు, గ్రామ సచివాలయాలు, అలాగే ఇప్పుడు సర్పంచ్తో కూడా పని లేకుండా కూడా కేవలం గ్రామ వాలంటీర్తోనే పని చేయించుకునేంత ఫెసిలిటీస్ మనకు వచ్చాయి. సో కాబట్టి దేనికి అడాప్ట్ అయిపోతుంటారు జనాలని కూడా ఆయన చెప్పుకొస్తున్న మాటలు చూస్తుంటే ఇలా ప్రజలు పూర్తిగా వచ్చేసి మా ప్రభుత్వం మీద పూర్తిగా వచ్చేసి నమ్మకం మీద ఉన్నారు. మరొక్కసారి మమ్మల్ని అధికారంలో రావడానికి ఖచ్చితంగా వాళ్ళు కృషి చేస్తారని కూడా ఆయన చెప్పుకొస్తున్నాడు. సో కాబట్టి దీంట్లో ఈ యొక్క విషయం దీన్ని మాట్లాడుకుంటే మనం ఇంకో విషయం గురించి ఆయన మాట్లాడుతుంది ఏంటంటే, ఏదైతే ప్రత్యేక హోదాకు సంబంధించి ప్రత్యేక హోదా కేవలం అంటే ఇలాంటి వాక్యాలు ఇవ్వాలంటే కూడా ఏ నాయకుడైనా కూడా చాలా డేర్గా అసలు కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా సొంతం వాళ్ళ వాళ్ళ ఎంపీలతోనే వాళ్ళే స్వయంగా వాళ్ళ ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. సో వచ్చేసి అలా ఏర్పడకుండా మన సపోర్ట్తో కూడా ఒక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేది ఏర్పడితే కూడా తర్వాత మనం డిమాండ్ చేయడానికి, ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేయడానికి, మన రాష్ట్రం కోసం ప్రత్యేక ఇది చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అలా రాకపోయినందువల్ల మనం ఇలా సఫర్ అవుతున్నాం. సో కాబట్టి అందువల్ల మనకు సోషల్ సెక్యూరిటీ మనం తెచ్చుకోలేకపోతున్నాం. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా, మనం ఎన్నిసార్లు ప్రస్తావించినా కూడా వాళ్ళు దాంట్లోకి తేకపోవడానికి కారణం ఏంటంటే ముమ్మటిగా దీంతో వచ్చేసి కాంగ్రెస్ ఏదైతే చేసిన తప్పు ఆ రోజు రెండు రాష్ట్రాలను విభజించినప్పుడు విభజిస్తున్నప్పుడు సో వచ్చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించినట్టు చట్టంలో పెడుతున్నట్టు, అలాగే ఏదైతే ప్రత్యేక హోదా ఏపీకి కూడా ప్రత్యేక హోదా కంపల్సరీ ఇక్కడ ఇవ్వాలని కూడా ఆ రోజు వాళ్ళు కూడా చట్టంలో కూడా అమలు చేసినట్టయితే కూడా ఆ రోజు బిల్లు పాస్ అయింటే కూడా తర్వాత వచ్చిన కొత్త ప్రభుత్వం దాన్ని అమలు చేసేది. సో కాబట్టి ఒకవేళ అమలు చేయకపోతే మనం కోర్టుకైనా పోయి దాన్ని తెచ్చుకుందాం కదా అనేది ఆయన మేజర్గా చెప్పుకొచ్చిన విషయాలు. సో కాబట్టి దీంట్లో వాస్తవమే కదా, నిజంగా గతం గతంలో కూడా ఒకవేళ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాంటి అడుగులు వేసింటే కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కాదు. ఈ పది సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ కూడా చాలా వరకు అభివృద్ధి చెందింది, చాలా వరకు మంచి జరిగిపోయేది. గతంలోనే ఒకవేళ అలాంటి సోషల్ స్టేటస్ అనేది చేతిలో ఉంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అధికారంలో ఉన్నాడు. అప్పటికి కనీసం అంటే మామూలుగా ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నప్పుడు ఈయన వల్ల అయినా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. కేవలం ఒక పెద్ద నగరాలుగా ఏర్పడిపోయి మన రాష్ట్రానికి కూడా అయితే హైదరాబాద్కు హైదరాబాద్ తెలంగాణలో హైదరాబాద్ ఎలాగుందో, అలాగే తమిళనాడుకు వచ్చేసి చెన్నై ఎలాగుందో, అలాగే మనకు కూడా ఒక రాష్ట్రం అనేది ఒక విశాఖపట్నం కానీ ఒక అమరావతి కానీ ఇంకోటి ఇంకోటి పెద్ద రాష్ట్రంగా ఎదిగి ఇప్పుడు పదేళ్ళలో ఒక పెద్ద వృక్షంలా ఎదిగి రాష్ట్రానికి ఒక మేలుగా ఇది అయిపోయేది.